హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన మనస్సాక్షిని మనమే ఒక క్వశ్చన్ అడుగుదాం. అదేమిటి అంటే, మన జోబులో మన టైం ఉందా? మనం ఎంత సమయాన్ని వాడుకుంటున్నాము, అంటే ఎంత సమయాన్ని యూజ్ చేసుకుంటున్నాం, ఎంత సమయాన్ని వేస్ట్ చేస్తున్నాం అన్నది మనకు మనమే క్వశ్చన్ వేసుకుందామండి. అందరూ ఒకసారి ఆలోచించండి. చివరి వరకు ఈ వీడియో చూడండి. దురదృష్టకరమైన విషయం ఏంటంటే చాలామందికి సమయం విలువ తెలియదండి. సమయాన్ని ఎలా వృధా చేస్తున్నారో నేను ఈ వీడియోలో వివరిస్తాను. అంతేకాదండి, జీవితంలో ఎదగటానికి బలంగా మన వంతు మనం ప్రయత్నం చేయాలి. టైంని దానికోసమే వెచ్చించుకోవాలి. నిరంతరం ఎదగటానికే మనం ప్రయత్నించాలి. కష్టపడే తత్వం అలవరుచుకోవాలి. ప్రతి ఒక్కరికి టైం అన్నది ఇరవై నాలుగు గంటలేనండి.
ధనవంతుడికి ఇరవై నాలుగు గంటల టైమే ఉంటుందండి. అలాగే ఒక సాధారణమైన వ్యక్తికి కూడా ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది. అది మనం గుర్తించలేమన్నమాట. కానీ మంచి మంచి అభిరుచులు గల వ్యక్తులు చాలామంది ఉంటారు. అది ఆడవాళ్ళలో అవనివ్వండి, మగవారిలో అవనివ్వండి. రోజువారీ దినచర్యలో సమయాన్ని దాచిపెట్టుకుంటూ ఉంటారు. అది వేటి కోసమో కూడా చెప్తాను. మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉంటారు, మంచి సంగీతం వింటూ ఉంటారు, మంచి చిత్రకళ వేస్తూ ఉంటారు.
ప్రకృతి అందాల్ని తిలకిస్తూ ఉంటారు. వైవిధ్యకరమైన నిర్మాణాత్మకమైన కట్టడాలని, పురాతనమైన కట్టడాలని వీక్షిస్తూ ఉంటారు. ఇంకా మంచి పనులు చేస్తూ ఉంటారు కూడా. మన విలువైన సమయంలో పరోపకారం చేయడానికి, మంచి పనులు చేయడానికి, ఒకరికి సహాయపడటానికి కూడా మన టైంని దాచిపెట్టుకోవాలంట. అందులోనూ చాలా తృప్తి ఉంటుందంట. నా కోసం నేను వాడుకునే సమయంలో చిన్న తృప్తే ఉంటుంది. పక్కవాడికి సహాయం చేయడంలో, ఎవరికైతే నిస్సహాయకుడికి సహాయం చేయడంలో ఒక బ్రహ్మాండమైన ఆనందాన్ని మనం పొందగలమంట. అందుకనే ప్రతి ఒక్కరూ మంచి పనులు చేయడానికి, నిస్సహాయులకి సహాయం చేయడానికి కూడా మీ సమయాన్ని వెచ్చించండి. కొత్త కొత్త పనులు నేర్చుకుంటారండి. కొంతమంది ఆడవాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. ఎలాగంటే లాంగ్వేజెస్ నేర్చుకుంటారండి. వాళ్ళకి రాని ఇంగ్లీష్ అనివ్వండి, హిందీ అని నేర్చుకుంటూ ఉంటారు. మన టైంని ఎలా వృధా చేసుకుంటున్నాం మనలోనే కొంతమంది, అది కూడా మనం మాట్లాడుకోవాలి కదా. గొప్ప వాళ్ళు, ధనవంతులు టైంని వృధా చేయకుండా చక్కటి వ్యక్తిత్వంతో ముందుకు వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. అలాగే టైంని ఎలా వృధా చేస్తారో కూడా మనం చెప్పుకుందాం. సమయపాలనే అనుసరించమాట. టైంకి పడుకోము, టైంకి లేవము. చాలామంది బద్దకస్తులు ఏమంటారు అంటే, నాకు టైం లేదండి బాబు అని అంటారు. ఇది ప్రతి సోమరపోతు చెప్పే మాటనండి. టైం లేకుండా ఎవరో ఉండరు. దాన్ని మనం మేనేజ్ చేసుకునే విధానమే ఉంటుందన్నమాట. కాబట్టి సోమరపోతులు అదునుగా ఈ మాటే వాడతారు. అది మంచి మంచి వాళ్ళకి, సద్బుద్ధి ఉన్న వాళ్ళకు కూడా అల అలవరుస్తున్నారన్నమాట. వాళ్ళు టైంకి లేవరు, ఎప్పుడో పదింటికో పదకొండింటికో లేస్తారు. తర్వాత వాళ్ళు దినచర్య సరిగ్గా జరగదు.
టైంకి లేవకపో లేవకపోవటం వలన, పడుకోకపోవటం వల్ల వారి ఆరోగ్యం క్షీణిస్తుంది. దానివల్ల యాక్టివ్గా ఉండలేరు. ఎవరైతే తెల్లవారుజామున లేచి వారి పనులు చేసుకుంటారో వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. చకచకా పనులు చేసుకోవటంలోనే కాదు, చాలా ఫాస్ట్గా ఉంటారు. ఎంత ఏజ్ అయినా కూడా వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నామనే భావనే వాళ్ళకి కల్పిస్తూ ఉంటుంది అన్నమాట. కారణం వాళ్ళ టైము. అదొక్కటే కాదండి, పొద్దున్న లేచి ఫోన్ పట్టుకుంటాం, ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాం. అలాగే కొంతమంది అయితే విపరీతంగా ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారండి. మార్నింగ్ మొదలుపెట్టి పడుకునేంత వరకు, అంటే నిద్రపోయేంత వరకు అర్ధరాత్రి అయినా ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు. ఒకరికి మీ టైం ఇస్తున్నారా మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీ టైం మీ మీ జోబులోనే ఉండాలి, అది మీరు ఎదగటానికి వినియోగించుకోవాలి. అంతేగాని ఫోన్ చేసి హలో ఎలా ఉన్నావు అని అంటూ ఉంటారు. ఇక్కడ ఫోన్ మాట్లాడుకోవటం అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్ అది. ఎందుకంటే గంటలు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటారు. అటువైపు వాళ్ళేమో చెప్పు చెప్పు అంటారు, ఇటువైపు ఎలా ఉన్నావు అని చెప్పి కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఒకరికి మన టైం ఎందుకు ఇవ్వాలి, మన టైం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలండి అసలు? అదే టైం మనము దేనికి వినియోగించుకోవాలి, ఎలా మనం లైఫ్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అలాగే ఎదగటానికి ఎలాగ ఆ టైంని వాడుకోవాలో మీకు తెలిసి ఉండాలి. చాలామంది చాడీలు చెప్తూ ఉంటారన్నమాట. ఆడవాళ్ళు మరీనండి, ఇళ్ళ దగ్గర వంట చేస్తారో లేదో కూడా తెలియదు. కర్రీ పాయింట్లు వచ్చేసి ఈ ఆడవాళ్ళు వంట అంతా పోయింది మర్చిపోయారనుకోండి, వంట అవగానే పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో కలుపుకొని చక్కగా మీటింగ్ పెట్టేస్తూ వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ ఉంటారు. ఈవిడి ఈరోజు ఈ పట్టు చీర కట్టింది చూసావా, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో మరి అంటారు. లేదా ఫోన్లే చేసేసుకుంటారు, ఎవరికైనా తెలుస్తుందేమో మళ్ళీ చూస్తారు అని చెప్పి. కొంతమంది టీవీలు చూస్తూ వృధాగా టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది కయ్యానికి కాలు దువ్వుతూ కూర్చుంటారు. ఎవరు వస్తారా వాళ్ళతో గొడవాడదామా, టైం ఇలాగ ఎంజాయ్ చేయొచ్చు అని చూస్తూ ఉంటారు. లేకపోతే ఎవరో కొట్టుకుంటారా, ఈరోజు ఎవరు గొడవ పడతారా, వాళ్ళని చూసి ఎంజాయ్ చేసుకుంటూ చక్కగా ఎంటర్టైన్మెంట్ పొందుతూ ఉంటారు. నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే, మీ టైంని మీరు వృధా చేసుకుంటున్నారు. ఇటువంటి వాటి మీద మీ ఫోకస్ పెట్టకుండా మీ లైఫ్ని ఉద్ధరించుకోవటంలో, మీ లైఫ్ సెటిల్ అవటంలో, మంచి జాబ్ కొట్టడంలో, చదువుకోవటంలో, మంచి పేరు తెచ్చుకోవడంలో, మంచి వ్యాపార అభివృద్ధిలో మీ టైం పెట్టండి. దాని మీదే ఫోకస్ పెట్టండి. ఈ టైం అన్నది ఇరవై నాలుగు గంటల సమయం. అందరికీ అదే సమయం అండి. అంబానీకి అదే టైము, మన ప్రధానమంత్రి గారికి అదే టైము, మన ముఖ్యమంత్రి గారికి అదే టైము, మనకి అదే టైము, ఎవరికైనా ఇరవై నాలుగు గంటలేనండి. కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే మీ టైం మీ జోబిలోనే ఉంటుంది. మీ ఇరవై నాలుగు గంటల సమయాన్ని మీరు ఎలా ఖర్చు పెడతారు, మీరు ఎలా వినియోగించుకుంటారు, ఎలా వృధా చేసుకుంటారు అంతా మన చేతుల్లోనే ఉంటుందండి. దీనికి ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, ఒక తెలివైన మనిషి సమయాన్ని ఎలాగ గడుపుతాడు అంటే ఒక రోజువారీ తన పనుల్ని ఎలాగా టైం సెట్ చేసుకుంటాడు, ఎలా మొదలు పెడతాడు తెలుసుకుందాం. ప్రతి ధనవంతుడిని చూసుకుంటే సమయాన్ని చాలా పొదుపుగా ఖర్చు పెడతారండి. ధనవంతులు అయ్యారు అంటే దాని వెనకాల వారి కష్టం ఎంతో ఉంటుంది, వారి సమయాన్ని ఎలా వినియోగించుకున్నారో ఉంటుంది. నిజం చెప్పాలంటే మనం పోగొట్టుకునేంత సమయం మన చేతిలో లేదండి. మనం అవకాశాల కోసం తొందరపడాలి. అంటే అవకాశాలు వచ్చినప్పుడు మనం వాటిని వినియోగించుకోవడం కాదు, అవకాశం కోసం వెతుకులాడాలి, కష్టపడాలి. ఆ సమయం అంతా ఆ కష్టపడటంలోనే మనం పెట్టాలి. మన లైఫ్లో మన జాబు, మన బిజినెస్, అలాగే మన ఇంటిలో రోజువారీ పనులు ఎంత ముఖ్యమో ఫ్యామిలీతో గడపడం కూడా అంతకన్నా చాలా అవసరం అండి. అందరూ కలిసి భోజనం చేయటం, పిల్లలకి మంచి చెడ్డలు చెప్పుకోవటం, ముచ్చటించటం, భార్యతో ప్రేమగా మాట్లాడటం, తల్లిదండ్రులతో నాలుగు ముక్కలు ప్రేమగా మాట్లాడటం, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవటం, అత్తమామలతో వాళ్ళతో కూడా ప్రేమగా మాట్లాడటం, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందని వాళ్ళకి ఏదో చిన్న చిన్న టాబ్లెట్స్ అవి అటువంటి సహాయం చేయటం, ఇవి కూడా మన టైంని వినియోగించుకోవడంలో చాలా సంతృప్తి పొందగలము. ఇంకా విషయం ఏంటంటే ఒక్క క్షణం పోగొట్టుకున్న, మనకి వచ్చే అవకాశాలని వదులుకున్న, ఈరోజు పని రేపటికి వాయిదా వేసిన సమయం తిరిగి రాదండి. అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. మళ్ళీ అటువంటివి మధురమైన క్షణాలు మనం చూస్తామో లేదో కూడా మనకి తెలీదు. కాబట్టి ఏ రోజు పని ఆ రోజే చేసుకోండి, అవకాశాలను అయితే దూరం చేసుకోవద్దు. ఈ మెసేజ్ అందరికీ ఇవ్వండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.